U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Kota Srinivasarao గారు చెప్తారు, ఎంత టాలెంట్ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉండాలని, అది వచ్చేదాకా వెయిట్ చేయాలి.
హ్మ్. ఉండాలి.
పూరి జగన్నాథ్ అన్న ఒక మాట అంటాడు, నీకోసం బస్సు వస్తుంది వెయిట్ చేయి.
హ్మ్. హ్మ్.
నేను బస్సు కోసం వెయిట్ చేస్తున్నా.
హ్మ్.
అదే బస్సులో జగనన్న డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చేసి నన్ను ఎక్కించుకున్నాడు. డైరెక్ట్గా జగనన్నే
<laughs> ఏం పోల్చారు సార్ మీరు నిజంగా.
మా నాకు ఇష్టమైన అన్నయ్య.
అంటే ఆ బ అంటే మీ లైఫ్ ఇప్పుడు జగనన్నతో టర్న్ అయిపోయింది.
అంటే నేను మా ఇంటికి రండి ఎప్పుడైనా, నా రూమ్ పక్కనే ఎప్పుడైనా రండి, శివుడు పక్కనే జగనన్న ఫోటో ఉంటుంది.
ఆహ్ హ్మ్. ఓకే.
నేను శివభక్తుడిని.
మీకు దండం పెట్టొచ్చు ఇప్పుడు. ఎందుకంటే శివుడి పక్కన జగనన్న ఫోటోని పెట్టుకొని పూజిస్తున్నారంటే మీకు లైఫ్, లైఫ్ ఇచ్చారు.
ఎందుకంటే నాకు జీవి జీవితాన్ని నాకు ఈరోజు భూమి మీద ఉన్నానంటే మా అమ్మ నాన్న.
ఓకే. హ్మ్.
కళని పొట్టని చేత్తో పట్టుకొని హైదరాబాద్ మహానగరానికి వచ్చాక చాలా కష్టపడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం.
హ్మ్.
సినిమాలు చేసాం, సినిమాలకి ఎత్తుక్కుంటూ వెళ్ళాం, ఇచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకున్నాం, ఇచ్చిన పావలా అర్ధ రూపాయిని దాచిపెట్టుకొని రెంట్లు కట్టుకుంటూ, పెట్రోల్ కొట్టించుకుంటూ, తింటూ, సరైనటువంటి బట్ట కూడా వేసుకునేటువంటి పరిస్థితి.
హ్మ్.
నేను ఒక్కోసారి అనుకునేవాడిని, అరే అమ్మాయి, ఈ కోట్ల మంది జనంలో ఈ కళారంగంలో మనం ఎంత
హ్మ్.
మనం ఎంత ఇన్ని లక్షల మందిలో మనం ఎలా తెలియాలి అని డౌటు, భయపడేవాడిని.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీ ఎలాంటిదంటే ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
పసిఫిక్ మహాసముద్రంలో గుండు సూది వేసేది ఎతికినట్టు, అది దొరకదు, ఏడ అవకాశం దొరకదు.
హ్మ్.
ఒక్కటే ఎగ్జాంపుల్ అది, అది దొరకదు, ఇది దొరకదు.
అబ్బో! ఇది దొరకదు.
అలాంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాదు. మా అమ్మ చెప్తే ఏమో నువ్వు రావద్దు ఆడనే ఉన్నట్టుంది.
హ్మ్. అవునవును.
మా నాన్న లేటు చనిపోయాడు, మా అన్నయ్య ఉన్నారు, ఆయన కూడా చనిపోయాడు, హార్ట్ పేషెంట్ అనమాట.
ఓకే. Sorry sir. హ్మ్.
అది కూడా ఒక ఉంది. నైన్టీన్ నైంటీ సెవెన్లో బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు మా అన్నగారికి హార్ట్ సర్జరీ చేయించారు ఇక్కడ సిమ్స్ ఆసుపత్రి తిరుపతి.
హ్మ్. హుహు. ఓకే. హుహు.
సో అది హ్యాపీ. సో అట్లా వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత మా అమ్మగారు నన్ను చదివించడం, కళారూపాలు నేర్పించడం.
హ్మ్.
ఇండస్ట్రీకి వచ్చాక నేను వచ్చేస్తానమ్మా ఇక్కడ ఉండలేనంటే సంపుతా ఆడనే ఉండు రాకు అని మా అమ్మ.
హ్మ్.
అలాంటి కష్టాలు పడుతున్న టైంలో రెండు వేల ఇరవై మూడు తినడానికి కూడా అన్నం లేదు.
హ్మ్.
ఆ రోజు నైట్ అర్ధరాత్రి అట్లాగే పనుకున్నా, డబ్బులు లేవు, ఏం చేయాలో తెలియదు, ఎవరిని అడగలేము.
హ్మ్. హ్మ్.
తర్వాత జగనన్న వీడియోస్ చేయమని చెప్పి ఆఫర్ వచ్చింది.
ఓకే.
ఫస్ట్ నేను చాలా బాధపడ్డా.
హ్మ్.
అరే మనం అభిమానం అనుకుంటున్నాం కదా, బాబుగారు అభిమానమే, ఇటు జగనన్న అభిమానమే, ఇద్దరు మనవాళ్ళు, చేస్తే ఏమవుతుందో ఏంటో అంటే మా అమ్మ అన్నది, అభిమానం కదా,
<clears throat> అవును. హ్మ్. హ్మ్.
కానీ వృత్తి అది కాదు, వృత్తి వచ్చినప్పుడు చేయాల్సి ఉంది సునీల్, అది తప్పు కాదనింది మా అమ్మగారు.
హ్మ్.
నీకు అభిమానం ఉంది, నీ వృత్తి ఏంటి? కళారూపాలు చేసుకుని బతకడం. ఆ కళారూప మా అమ్మ ఇచ్చింది వృత్తి ఇది చేయాలి, ఇది చేసుకుంటూ నువ్వు బతకాలి, ఇది తప్ప నీకు ఏది లేదు.
అమ్మే సొల్యూషన్ ఇచ్చిందిక్కడ. హ్మ్.
అది ఇమిటేషనా లేకపోతే యాక్టింగా లేకపోతే సంథింగా సంథింగ్ అది పక్కన పెడితే నీ వృత్తిలోకి ఒక పాత్ర వచ్చింది, దానికి నువ్వు న్యాయం చెయ్యి.
ఓకే. హ్మ్. న్యాయం చేయండి.
చేశాను కాబట్టి ఈరోజు ఏడు వందల స్కిట్లు చేశాను.
ఒక కళాకారుడిగా అది. ఎందుకంటే ఒక కళాకారుడిగా.
మా అమ్మ చెప్పిన విధానం అట్లా బాబు గారు మా అన్నకి హార్ట్ సర్జరీ చేయించారు తొంభై ఏళ్ళు, అది హ్యాపీ.
హ్మ్. హుహు.
ఇద్దరు ఇష్టం. ఈరోజు అన్నని అలా దేవుళ్ళలాగా పూజిస్తాం.
<clears throat>
ఏ సినిమా
అంటే నలభై సినిమాలు చేశారు కదా మీరు. నలభై సినిమాలో నలభై సినిమాలలో మీకు బెస్ట్ అనిపించిన సినిమా?
అంటే నలభై సినిమాలు యాక్ట్ చేసిన
అంటే ఓ కొన్ని సాటిస్ఫాక్షన్ ఉంటాయి. ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటాయి కదా సార్ కొన్ని క్యారెక్టర్‌లు.
ఇప్పుడు అప్కమింగ్ సినిమా రిలీజ్ అవ్వబోతుంది, ప్రణయ గోదావరి టైటిల్.
హ్మ్. ఆ! ఓకే.
చిత్త కొట్టేస్తుంది సినిమా చూసారంటే full length full length character సిత కొట్టేస్తుంది.
ఫుల్ లెంత్ ఫుల్ లెంతా sir? ఆ! ఆ! కామెడీయేనేనా అందులో?
అందులో మనం ఎన్ని వేరియేషన్స్ కావాలో అన్ని వేరియేషన్స్ అందులో దొరుకుతాయి.
హుహు.
ఒక అమాయకుడిగా
అంటే ఒక లెంత్ క్యారెక్టర్‌లో మంచి సినిమాతో రాబోతున్నారు.
అన్ని వేరియేషన్స్ ఉంటాయి దాంట్లో, అన్ని వేరియేషన్స్.
హ్మ్. ఇండస్